హాయ్ అండి, this is Lakshmi. అంతుపట్టని రోగాలు పుడుతున్న కాలం ఇది. ఇప్పుడు మరొక వింత వ్యాధి ఆఫ్రికాలోని ఉగాండాలో కనిపిస్తోంది. దీని పేరు dinga dinga. ఇది సోకితే ఆ మనుషులు డ్యాన్స్ చేస్తున్నట్లు కదులుతూనే ఉంటారు. ముఖ్యంగా ఇది మహిళలకు, బాలికలకు ఎక్కువగా సోకుతోంది. తీవ్రమైన శరీర వణుకు వల్ల డాన్స్ చేస్తున్నట్లు ఉంటుంది. ఇది ఎందుకు వస్తుందో, దీని చికిత్స ఏమిటో తెలుసుకునేందుకు వైద్యులు ప్రయత్నిస్తున్నారు. ఈ వ్యాధి లక్షణాలు: dinga dinga వ్యాధి సోకితే దాని ముఖ్యమైన లక్షణం శరీరం తీవ్రంగా వణిగిపోతుంది. దాన్ని నియంత్రించడం చాలా కష్టం. అలా శరీరం వణుకుతున్నప్పుడు డాన్స్ చేస్తున్నట్లు బయట వారికి కనిపిస్తుంది. అందుకే dinga dinga అని పేరు పెట్టారు దీనికి. దీని బారిన పడిన రోగులు తీవ్రమైన జ్వరంతో, విపరీతమైన అలసటతో బాధపడుతూ ఉంటారు. కొందరికి పక్షవాతం వచ్చినట్లు అనిపిస్తుంది. మరి కొందరు నడవలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఉగాండాలోని బుండిబుక్యా నగరంలో సుమారు నాలుగు వందల మందికి ఈ వ్యాధి బారిన పడ్డారు. అయితే ఈ వ్యాధి వల్ల మరణించిన సంఘటనలు మాత్రం ఎక్కడా ఎదురు కాలేదు. చాలా మంది రోగులు చిన్నపాటి చికిత్సతోనే వారం లోపు కోలుకుని సాధారణ మనుషులు అయ్యారు. అసలు ఈ కొత్త వైరస్ ఏమిటో తెలుసుకునేందుకు వైద్య నిపుణులు ఆ వ్యాధిని పరిశీలిస్తున్నారు. బాధిత వ్యక్తుల నుండి నమూనాలను సేకరించి ఆరోగ్య మంత్రిత్వ శాఖకు పంపారు. ఈ రోగుల చికిత్సకు యాంటీబయాటిక్స్ అధికంగా ఉపయోగిస్తున్నారు. ఇది మంచి ఫలితాలను అందించడంతో ఊపిరి పీల్చుకున్నారు వైద్యాధికారులు. dinga dinga virus ఎలా వస్తుందో, ఎందుకు వస్తుందో మాత్రం ఇప్పటి వరకు కారణం తెలియదు. ఈ వ్యాధి చుట్టూ ఎన్నో ఊహాగానాలు సాగుతున్నాయి. వైరల్ ఇన్ఫెక్షన్ నుండి కొన్ని పర్యావరణ అంశాల వరకు కారణాలుగా భావిస్తున్నారు. కానీ ఖచ్చితంగా కారణాలు మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. ఈ వ్యాధి పదిహేను వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఫ్రాన్స్ లో బయటపడిన డాన్సింగ్ ప్లేగ్ ను పోలి ఉంది అని నిపుణులు చెబుతున్నారు. డాన్సింగ్ ప్లేగ్ గురించి తెలుసుకుందాం. పదిహేను వందల పద్దెనిమిదవ సంవత్సరంలో స్ట్రాస్బర్గ్ నగరంలో పూర్వపు పవిత్ర రోమన్ సామ్రాజ్యం ప్రస్తుతం ఫ్రాన్స్ లో ఉంది. వందలాది మంది ప్రజలు నియంత్రణ లేకుండా, ఇష్టం లేకుండా రోజుల తరబడి నృత్యం చేసే విచిత్రమైన ప్రవర్తనకు గురయ్యారు. ఇది దాదాపు రెండు నెలల పాటు సాగిన ఉన్మాదాన్ని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. ఫ్రౌ ట్రోపీ అనే మహిళ ద్వారా హిస్టీరియా స్పష్టంగా కనిపించింది. చారిత్రక వాస్తవాల ప్రకారం ఆమె వీధిలోకి ప్రవేశించి నిశ్శబ్దంగా శరీరాన్ని తిప్పడం మరియు వణుకు ప్రారంభించింది. ఇదంతా నియంత్రించలేదు. ఈ ఉన్మాదం రెండు నెలల తర్వాత ప్రారంభమైనంత రహస్యంగా ముగిసింది. ఆ మహిళ సుమారు ఒక వారం పాటు డాన్స్ చేసిందని, ఆ తర్వాత ఆమెతో పాటు నాలుగు వందల మంది నెలల తరబడి ఇదే విధంగా డాన్స్ చేశారని ఈ వింత విషయానికి ఎటువంటి వివరణ వైద్యులు ఇవ్వలేదు. కొంతమంది వైద్యులు వేడి రక్తం నిందించారు. ఏది ఏమైనప్పటికీ నియంత్రించలేని డాన్స్ మరియు వణుకుకు అసలు కారణం ఏమిటనేది నేటికి మిస్టరీగా మిగిలిపోయింది. చారిత్రక నివేదికల ప్రకారం ఈ సంఘటన తరువాత చాలా మంది స్ట్రోక్ మరియు గుండెపోటు కారణంగా అలసటతో మరణించారు. దీనితో అక్షరాల చావు కోసం డాన్స్ చేశారంటున్నారు నిపుణులు, చరిత్రకారులు. చరిత్రకారుడు జాన్ వాలర్ ప్రకారం స్ట్రాస్బర్గ్ ప్రాంతంలో అప్పుడు కరువు యొక్క భయానక పరిస్థితుల్లో తీవ్రంగా ప్రభావితమయ్యాయి. రెండు నెలల పాటు కొనసాగిన మాస్ హిస్టీరియా ఒత్తిడి వల్ల ప్లేగులాగా ప్రజల్లో వ్యాపించి ఉండవచ్చు. ఇతర సిద్ధాంతాల ప్రకారం ప్రజలు ఒక మతపరమైన ఆరాధనలో సభ్యులుగా ఉండవచ్చు. అనుకోకుండా ఎర్గోట్ను తీసుకోవడం వల్ల హిస్టీరియా ప్రేరేపించారని చెప్పబడింది. ఎర్గోట్ అనేది ఒక విషపూరిత అచ్చు. ఇది తడి రైపై పెరుగుతుంది. దుస్సంకోచాలు మరియు భ్రాంతులు ఉత్పత్తి చేస్తుందని నిపుణులు ప్రస్తావించారు. ఏది ఏమైనా dinga dinga virus దీనిని ప్రత్యక్షంగా పోలి ఉంది. దీని వ్యాప్తిని అరికట్టడానికి ఆరోగ్య కార్యకర్తలతో కలిసి ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. యాంటీబయాటిక్స్ అందించి త్వరగా కోలుకునేటట్లు చేస్తున్నారు. దీనివల్ల ఇప్పటి వరకు ఒక్క ప్రాణం కూడా పోలేదు. దీన్ని ప్రాణాంతక వ్యాధిగా పరిగణించలేదు.
కానీ
దీని వ్యాప్తికి ఉగాండా ప్రభుత్వం హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించింది. కరోనా లాంటి వైరస్ చైనా నుండి ప్రపంచ దేశాలకు వ్యాపించడానికి ఎక్కువ కాలం పట్టలేదు. కనుక ఈ వ్యాధిని ఆదిలోనే తుంచివేయాలి. ఏది ఏమైనా ఎవరైనా ఎక్కువ ఆలోచనలు, ఆందోళనకు గురి కాకూడదు. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. మీకు మరిన్ని విశేషాలతో కూడిన విషయాలు తెలియాలంటే మరి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.